మోక్షజ్ఞ తో కలిసి ఎన్టీఆర్ ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చిన నందమూరి బాలకృష్ణ గారు. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఇలా మోక్షజ్ఞతో ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళేసరికి ఎన్టీఆర్ సైతం ఒక్కసారిగా కంగు తిన్నారట. అసలు ఏం జరుగుతుంది, ఏం అర్థం అవడం లేదు అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. ఒక్కరోజైనా నోరారా మమ్మల్ని ఆప్యాయంగా పిలవని వ్యక్తి, మా ఇంటి వైపు కన్నెత్తైనా చూడని వ్యక్తి ఇప్పుడు సరాసరి ఇంట్లోకి రావడం, అది కూడా తన కొడుకుతో రావడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది అంటూ ఎన్టీఆర్ గారు ఎంతగానో షాక్కి గురైపోయారట. అయితే మరి అసలు విషయం ఏంటంటే, రీసెంట్గా జరిగినటువంటి జూనియర్ ఎన్టీఆర్ అలాగే నందమూరి బాలకృష్ణ గారి యొక్క ఇష్యూ తెలిసిందే కదా. ఫ్లెక్సీ వివాదంపై అందరూ కూడా ఎంతగానో ఫైర్లో ఉన్నారు. అయితే మరి బాలకృష్ణ గారు ఇలా చేయడం సబమేనా అంటూ ఎంతోమంది ప్రశ్నించగా నందమూరి బాలకృష్ణ గారు తీవ్రంగా ఆలోచన పరుడయ్యారట. నేను ఇలా చేయడం అస్సలు కరెక్ట్ కాదు, ఇన్నాళ్ళు ఎంతో ఉద్వేగంతో ఊగిపోయాను, కానీ అదంతా కూడా ట్రాజరీ. ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ నావాడు కాబట్టి నేను ఆదుకోవడం, నేను హక్కును చేర్చుకోవడం నా బాధ్యత. ఇప్పటికైనా నా తప్పును నేను తెలుసుకొని ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళాలి అని నిర్ణయించుకొని జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి తన కొడుకు మోక్షజ్ఞతో కలిసి మరి వెళ్ళారట నందమూరి బాలకృష్ణ గారు. ఇక అక్కడికి వెళ్ళిన వెంటనే నందమూరి బాలకృష్ణ గారు ఎన్టీఆర్తో మాట్లాడుతూ, ఇన్నాళ్ళు మీకు దూరంగా ఉంటూ మీపై వ్యాఖ్యలు చేసినందుకు నన్ను క్షమించండి, ఇప్పటి నుంచి మీకు మేము తోడుగా ఉన్నాము, నందమూరి కుటుంబంలో మీరు సభ్యులు అంటూ నేను ఎంతో సంతోషకరంగా చెప్తున్నాను. ఏదో కోపంతో మిమ్మల్ని దూరంగా పెట్టాను, కానీ మంచిగా ఆలోచిస్తే మాత్రం మీరు నందమూరి కుటుంబంలోకి రావడం నా అదృష్టం అంటూ భావిస్తున్నాను అంటూ మీరు ఇంకా మంచి కెరియర్ని సాగించాలని కోరుకుంటున్నాను అంటూ నందమూరి బాలకృష్ణ గారు మోక్షజ్ఞతో కలిసి మరి జూనియర్ ఎన్టీఆర్ గారికి చెప్పుకొచ్చారట.